Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో బంగాళదుంప టమాటా కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఇది రోటీ, చపాతీలోకి, రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ఇప్పుడు బంగాళదుంపలు మీడియం సైజు ఒక నాలుగు తీసుకోండి. తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి పైన తొక్కను తీసేసుకొని ఇలా వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ సైజులో బంగాళదుంప ముక్కలను కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకోండి, రంగు మారకుండా ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. దాంట్లో ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు పోపు దినుసులను వేసుకోండి. నేను వచ్చి ఇక్కడ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అలాగే మినపప్పు తీసుకున్నాను. ఇవన్నీ వేగుతున్నప్పుడే దీంట్లో మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే అందులో కొద్దిగా కరివేపాకుని ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని కొద్దిగా వేగనివ్వండి బాగా. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు టమాటా వేసుకోండి. టమాటా ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటాలు వేగుతున్నప్పుడే దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే కూరకు తగ్గట్టు సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకోండి. టమాటా మనకి త్వరగా మెత్తపడుతుంది. టమాటా ఇలా బాగా వేగిపోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకోండి. బంగాళదుంప ముక్కలు వేసుకొని అలాగే కారం కూడా చూసుకొని వేసుకోండి. మీరు స్పైసీ ఎంత అయితే తింటారో అంత చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి చూసుకొని కారం వేసుకోండి. అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోండి. జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూన్ అలా వేసుకోండి. వేసుకొని మొత్తం బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. మనకి బంగాళదుంప అనేది ఉడకాలి కాబట్టి, కొంచెం గ్రేవీ టైప్లో ఉండాలి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని ఈ బంగాళదుంప కొంచెం మెత్తబడేదాకా ఉడికించుకోండి. మూత పెట్టుకొని ఉడికించుకోండి. బంగాళదుంప త్వరగా మెత్తబడుతుంది. బంగాళదుంప మెత్తగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, అలాగే ఉప్పు కారం అవి సరిపోయినాయి లేదో చూసుకొని టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా బంగాళదుంప టమాటో కర్రీ. ఇది చపాతీ చేసుకున్నప్పుడు కానీ, రోటీస్ కానీ, రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడు చివరిగా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని గ్యాస్ స్టవ్ను ఆఫ్ చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.